నిన్ను ఇక్కడ చూడడం చాలా ఆనందంగా ఉంది వదిన. మేము నిన్నటి వరకు అసలు కోవిలికి వస్తామనే అనుకోలేదు, కళ్యాణం జరుపుతామనే అనుకోలేదు. కానీ అనుకోకుండా ఇదంతా జరిగింది. అందులోగా నువ్వు కూడా ఇక్కడే ఉన్నావు. నిజంగా ఇది చాలా ఆనందంగా ఉంది వదిన. ఇంత జరిగిన తర్వాత నువ్వు అన్నయ్య కళ్యాణం చేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి కమల్ శ్రీకర్ అయితే అంటూ ఉంటుంది. అసలు ఏది జరగాలనేది దైవ నిర్ణయం కన్నయ్య, మనమేం చేయలేము. ఏదైనా గట్టిగా అనుకుంటే, గట్టిగా సంకల్పం ఒకటి అనుకుంటే అది జరుగుతుంది అనేది నా నమ్మకం, అంతే. అంతకు మించి మిగతాదంతా దేవుడి దయ అని చెప్పేసి అనేస్తూ ఉంటుంది. ఆ మాటలకి కృష్ణ కమలైతే ఇలా కమలైతే నిజంగా దేవుడి దయ వల్ల మీ ఇద్దరు కళ్యాణం జరిపితే మీ ఇద్దరు కలిసిపోతారని వదిన, నేను విన్నాను రాముల వారి కళ్యాణం చేస్తే విడిపోయిన భార్య భర్తలు కలుస్తారంట. అలా మీ ఇద్దరు కళ్యాణం చేసి కలిసిపోతే ఇంకా బాగుంటుంది అని అనేసరికి అక్కడికి అక్షయ్ వస్తూ ఉంటాడు. ఒరే ఇక్కడ ఏం చేస్తున్నారా అనేది అనేసరికి ఇద్దరు తలదించుకుని వదిన వచ్చిందని మాట్లాడుతున్నాం అన్నయ్య అనేది అంటూ ఉంటుంది. అనవసరమైన మాటలన్నీ ఆడుతుంటే ఇక్కడ అక్కడ రాముల వారి పల్లకి రెడీ చేస్తున్నారు, ఊరేగింపుకి అంత సిద్ధమవుతుంది. ఇక్కడ కూర్చుని ముచ్చట్లాడుతున్నారా, పనికిమాల విషయాలన్నీ మాట్లాడుతున్నారా అని అక్షయ్ అంటూ ఉంటాడు. అది కాదన్నయ్య అని అనేసరికి నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళండి, ఇక్కడి నుంచి వెళ్ళి ఆ కార్యం సంగతి ఏదో చూడండి, అడ్డమైన వాళ్ళందరితో మాట్లాడి టైం వేస్ట్ చేయకండి, మనం ఏ పని మీద వచ్చామో ఆ పని చేయండి అనేది అనేస్తూ ఉంటాడు అక్షయ్. అలా అనేసరికి కమల్ శ్రీకర్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. అవని అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోయేసరికి అక్షయ్ అయితే అవని దగ్గరికి వచ్చి, నువ్వు నా తమ్ముల్ని మోసం చేయాలని చూస్తున్నావా? నేను నిన్ను బాగా నమ్మాను కాబట్టి నన్ను మోసం చేసావు. ఇప్పుడు నా తమ్ముళ్ళని కూడా నీ అమాయకపు మాటలతో మోసం చేయాలనుకుంటున్నావా? నీకు బాగా అలవాటైపోయింది. నువ్వు వాళ్ళని నీ వైపు తిప్పుకుంటావని నేను ఇక్కడి నుంచి పంపించేశాను అని అంటూ ఉంటాడు అక్షయ్. అలా అనేసరికి మీరు ఎలాగో నన్ను దూరం పెడుతున్నారు, వాళ్ళు నన్ను ఇష్టపడి మాట్లాడుతున్నారు, కాసేపు మాట్లాడడానికి కూడా ఛాన్స్ ఇవ్వరా అనేది అనేసరికి, ఏంటి వాళ్ళతో నువ్వు మాట్లాడితే నువ్వు వాళ్ళని మార్చేస్తావని నాకు తెలుసు కాబట్టి నేను ఇక్కడి నుంచి వాళ్ళని పంపించేశాను, నిన్ను నేను ఎప్పటికీ నమ్మను అని చెప్పేసి అక్షయ్ అయితే అవనితో అంటూ ఉంటాడు.